2019 నుంచి 2024 దాకా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా పథకాలు అందించారో ఆ పథకాలన్నింటినీ వ్యతిరేకించారు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ. తర్వాత అదే మేము కొనసాగిస్తాము, అదే కొనసాగిస్తామని 2024 ఎలక్షన్ టైంలో విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. మేము వస్తే అంతకంటే డబల్ ఇస్తాము, డబల్ ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని విపరీతంగా ప్రచారం చేశారు ఏదైతే బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, ఈ మాటలు నమ్మనే నమ్మొద్దు, బాబు గారు చెయ్యనే చెయ్యడు, బాబు గారికి పేదలంటే అసలు పడదు, పెత్తందాని వ్యవస్థ అసలు చేయడాన్ని మొత్తుకున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మీటింగుల్లో కానీ ఇదే చెప్పుకొచ్చాడు. ఏదైతే బాబు గారు ఇచ్చే హామీలు మన బడ్జెట్ కాదు కదా, అమెరికా బడ్జెట్ ఇచ్చినా కానీ ఆ పథకాలు చేయలేడు, ఉత్త తప్పుడు హామీలు ఇస్తున్నారు, జనాలను మోసం చేస్తున్నాడే తప్ప అవి నెరవేర్చే హామీలు ఒకటంటే ఒకటి లేవు. మేమిస్తేనేమో శ్రీలంక అయిపోయింది, బంగ్లాదేశ్ అయిపోయింది అని విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. ఈ బాబు గారు చెప్పే హామీలు ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చడని జగన్మోహన్ రెడ్డి గారు అసలు జనాలకి పదే పదే మొత్తుకున్నారు. కానీ ఎవరు పట్టించుకున్నదే పట్టించుకోవాలా. ఏదైతే బాబు గారు చెప్పిన మాటలు నమ్మి బాబు గారికి ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత సూపర్ 6 అని ఏ అయితే బాబు గారు చెప్పారో వాటిల్లో ఇప్పటికీ ఒకటంటే హామీలు నెరవేర్చింది లేదు. పైపెచ్చు నిన్న బాబు గారు కానీ మాట్లాడుతూ ఏదైతే హామీలు చూస్తుంటే, సూపర్ 6 హామీలు చూస్తుంటే భయమేస్తుంది అని ప్రకటించేశారు. అసలు భయమేస్తుందంటే అసలు ఎవరు ప్రకటించమన్నారు, ఎవరు ఇవ్వమన్నారు అంతగా? ఎవరైనా అడిగారు హామీలు ఇవ్వమని? అంత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాటికి డబుల్ ఇస్తామని హామీ ఎవరైనా అడిగారా? రాష్ట్ర ప్రజలు ఏమైనా కోరుకున్నారా అంతకంటే ఎక్కువ ఇవ్వమని? గతంలోనేమో ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఎన్నెన్నో హామీలు ఇచ్చారు. ఇప్పుడు గెలిచిన తర్వాత, తీరా గెలిచిన తర్వాత సూపర్ 6 హామీలు చూసి భయమేస్తుంది, ఈ అప్పుల వ్యవస్థలో కూరుకుపోయింది, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయిందని విపరీతంగా మరో తప్పుడు వ్యవహారం చేయడానికి, మరో తప్పుడు ప్రచారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప మరొకటి లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థ గురించి మొత్తం ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నదని ప్రెస్ మీట్లు పెట్టి తెల్ల పేపర్ మీద చూపిస్తున్నారో దాన్ని క్లియర్ కట్గా చూపించారు. మేమున్నప్పుడు ఇంత బడ్జెట్ ఉంది, మాకు ఎంత ఇచ్చారో, ఎంత ఖర్చు అయింది, మేము దిగిపోయేలోపు ఎంత అయిందని మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని క్లియర్ కట్గా చెప్పేశారు. అయితే బాబు గారు గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోకపోవడం, పైపెచ్చు చూస్తే భయమేస్తుంది, మేము చేయలేకపోతున్నాము, సూపర్ 6 చూస్తేనే మాకు భయమేస్తుంది అని అనడము ఎంత విచిత్రమో చూడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన మాటికి బాబు గారు 100కి 100% చేసి చూపుతున్నాడనే చెప్పుకోవచ్చు. వాస్తవమే కదా.
నిజంగా చెయ్యలేడు, చెయ్యడు, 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 కానీ తప్పుడు దోవ పట్టిస్తున్నారు జనాలని. మా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో దాన్ని 100కి 100% బాబు గారు చేశాడనే చెప్పుకోవచ్చు.